ఈ కుర్చీ
మా చర్చి దగ్గరకు వస్తే ఇచ్చారు.
అలా కూర్చోండి అమ్మా, పాట కూడా పాడండి.
రక్షకుండు
రక్షకుండు దయించినాడట, రక్షకుండు దయించినాడు, రక్షకుండు దయించినాడు, తక్షణమున పోయి
Happy happy Christmas, merry merry Christmas.
Merry Merry Christmas, Happy happy Christmas.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. ప్రార్థన చేసుకుందాం, రావాలి.
రావాలి రావాలి. మధ్యలో కూర్చోండి. అలాగే అక్క వెళ్ళిపోవాలి క్యాలెండర్.
రెడ్డి గారు ప్రార్థనలో నడిపిస్తారు. ప్రార్థన.
స్తుతి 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 స్తోత్రం తండ్రి. మా గొప్ప దేవ, మీకే వందనాలు, నీకు స్తోత్రములు తండ్రి. ఈ రోజునైనా ఇంత ఉత్సాహంతో ఆనందంతో ప్రభా నీ పుట్టినరోజు పండగను మేము చాటి చెప్తూ ప్రభా, ఆలనాడు తండ్రి దేవదూతలు ప్రభా, ఇగో ప్రభా గొర్రెల కాపర్లు ప్రభా ఎలా అయితే చాటి చెప్పారో ప్రభా సువార్తని, అట్టి రీతిలో ప్రభా మా ఏపీఎస్పి సంఘం ప్రభా ఈ దినాన్ని తండ్రి ప్రభా మరి నీ సన్నిధి మా మధ్యలో ఉంచి నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ముఖ్యంగా ఈ ఇంటిని దీవించండి, బిందుని బట్టి తమ్ముడు తిరుపతిని బట్టి మీకు వందనాలు ప్రభా. బిడ్డలకి ప్రభా ఇగో తండ్రి ఏది అవసరమో మీకు తెలుసు ఎరిగిన దేవుడు అయ్యా, సమృద్ధి జీవంతో నింపండి, బుద్ధి జ్ఞాన ప్రభా సర్వ సంపదలు ఎంత ఉన్నాయో దేవానికి స్తోత్రములు తండ్రి. ఏది అవసరమో మీరు సహాయం దయచేయండి దేవానికి వందనాలు ప్రభా. మీరు చూచుచున్న దేవుడయ్యా, హృదయాల్ని పరిశోధించే దేవుడయ్యా, నీకు వందనాలు. సర్వాధికారి మీరే సహాయం దయచేయమని, బిడ్డల్ని ఇంకా కృపలతో నింపమని, మీ తోడుంచమని ప్రభా మీరే నడిపించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి.
Happy happy Christmas, merry merry Christmas, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడే పుట్టెను.
Merry merry Christmas, happy happy Christmas.
క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
దుబాయ్ నుంచి ప్రసాద్ గారు లైవ్ లో ఉన్నారు. అందరూ హ్యాపీ క్రిస్మస్ చెప్పండి.
Happy Christmas.
Happy Christmas.